రాజు అయితే ఇంటికి వచ్చేసి అక్కడ ఉన్న డెకరేషన్ అంతా చూసేసి షాక్ అయిపోయి, ఏంటిది ఏమైనా బర్త్డే సెలబ్రేషన్స్ ఉన్నాయని చెప్పేసి అనగానే, అదేంటి బాబు అలా అంటావు, ఎల్లుండే కదా మీ పెళ్ళి అని చెప్పేసి ఇక యామిని వాళ్ళమ్మ వైదేహి అయితే అంటూ ఉంటుందన్నమాట. ఇక రాజు అయితే ఓ అవును కదా మర్చిపోయాను అని చెప్పేసి అంటూ ఉంటాడనమాట. ఇక యామిని అయితే మర్చిపోతావు బావా, రిసార్ట్లో నన్ను మర్చిపోయావు, నిన్న రాత్రంతా ఎక్కడికి వెళ్ళిపోయావు, నీకోసం ఎదురు చూస్తూ ఉన్నాను, నీకోసం రిసార్ట్లో ఒక పిచ్చిది ఉంది, దానికి చెప్పాలని కూడా అనిపించలేదని చెప్పేసి యామిని అయితే అంటూ ఉంటుందన్నమాట. నీ మీద అలిగాను బావా అని చెప్పేసి అంటూ ఉంటుంది. రాజు అయితే చెప్పకుండా వెళ్ళడం తప్పే యామిని, కానీ రాత్రి కొంతమంది రౌడీలు మమ్మల్ని వెంబడించి అడవిలోకి పరిగెత్తించారు, ఇక అడవిలోనే ఇరుక్కుపోయాం, పోలీసులు వచ్చి కాపాడేసరికి బయటపడ్డాం అని చెప్పేసి చెప్తూ ఉంటాడనమాట. ఇక యామిని అయితే ఒకసారిగా షాక్ అయిపోతుంది. అంటే కావ్యని చంపడానికి నేను పంపించిన రౌడీలు అరెస్ట్ అయ్యి చచ్చారనమాట అని చెప్పేసి మనసులో అనుకుంటూ ఉంటుంది అనమాట. విషయం తెలియక అన్న ముందు ఫ్రెష్ అయ్యిరా బావ అని చెప్పేసి యామిని అయితే అంటూ ఉంటుంది అనమాట. అది కాదు యామిని, నీతో ఒక విషయం చెప్పాలి, నాకు ఇప్పుడే పెళ్లి చేసుకోవాలని లేదు, అందుకే ఈ పెళ్ళిని కొద్ది రోజులు పోస్ట్ పోన్ చేయాలనుకుంటున్నానని చెప్పేసి రాజు అయితే అంటాడనమాట. ఇక యామిని వాళ్ళ అమ్మ నాన్న అయితే ఒకసారిగా షాక్ అయిపోతారు. అదేంటి అందరికీ పెళ్లి పత్రికలు పంచావు, తీరా ముహూర్తం టైం దగ్గరకు వచ్చేసరికి ఇలా అంటున్నావు బాబు, దాని లైఫ్ ఏమవుతుందో కొంచెమైనా ఆలోచించావని చెప్పేసి యామిని వాళ్ళ అమ్మ అయితే అంటూ ఉంటుందన్నమాట. ఇక యామిని అయితే షటప్, అవతల బావకి పెళ్ళి ఇష్టం లేదని చెప్తుంటే డెకరేషన్ ఎందుకు, ఈ పూల దండలు ఎందుకు అని చెప్పేసి అన్నిటిని అయితే పీకేస్తుంది అనమాట. ఇక పనిచేసే వాళ్ళ మీద కూడా అరిచి వాళ్ళని కూడా ఇంట్లోంచి అయితే పంపించేస్తుంది అనమాట. ఇక పిచ్చి పిచ్చిగా అరుస్తూ ఉంటుంది అనమాట. ఇక రాజు అయితే యామిని ఏం చేస్తున్నావు, ఆగు ఆగు అని చెప్పేసి ఆపుతాడనమాట. నీకు ఇష్టం లేని పని నేను ఏది చేయను బావా, అందుకే పూలదండలు తీసేస్తున్నాను, నీతో జీవితం పంచుకోవాలని ఆశపడ్డాను, కానీ జ్ఞాపకాల్లో మిగిలిపోతావని అనుకోలేదని చెప్పేసి యామిని అయితే అంటూ ఉంటుందన్నమాట. భార్యని ఎలాగూ కాలేకపోతున్నాను, కనీసం ప్రశాంతంగానైనా నీ ఒడిలో నన్ను చనిపోనివ్వు బావా అని చెప్పేసి కత్తి పట్టుకొని చేయి కోసుకుంటుంది అనమాట యామిని. ఇక రాజు యామిని వాళ్ళ అమ్మ నాన్న అయితే వచ్చి ఆపుతారు, కానీ యామిని మాత్రం ఆగదనమాట. ఇక రాజు అయితే యామినిని చంపబెగేసి ఒక్కటైతే కొడతాడనమాట. ఇక వెంటనే డెటాల్ అయితే తీసుకొచ్చేసి యామిని అయితే కట్ చేసుకున్న చేతి మీద అయితే రాస్తాడు. నీకేమైనా పిచ్చి పట్టిందా, బుర్ర పనిచేస్తుందా లేదా, పెళ్ళొద్దంటే చచ్చిపోతావా అని చెప్పేసి రాజు అయితే అంటాడనమాట. ఇక యామిని వాళ్ళ అమ్మా నాయన అయితే ఇంకేం చేయమంటారు బాబు, ఇవాళ అంటే కాపాడారు, రేపు ఎల్లుండు అందరినీ బాధ పెట్టే బదులు ఒకేసారి చచ్చిపోవడం బెటర్ కదా, నువ్వు ఎలాగో పెళ్లి చేసుకోవు, కనీసం చావనైనా చావని రామ్ అని చెప్పేసి అంటూ ఉంటానమాట. నేను పెళ్లి చేసుకోను అనట్లేదు, ఇప్పుడు వద్దంటున్నానని చెప్పేసి రాజు అయితే అంటాడు. పెళ్ళి వద్దన్న వాడివి రేపు మా అమ్మాయిని వద్దంటావని అనవని గ్యారంటీ ఏంటి అని చెప్పేసి ఇక యామిని వాళ్ళ అమ్మాయి అయితే అంటదనమాట. అసలు నీ మనసులో ఏముంది, నీకు మా అమ్మాయి యామిని అంటే ఇష్టమో కాదు చెప్పండి, మీరు ఊ అంటే మెడ వంచి తాళి కట్టించుకుంటుంది, లేదంటే ఉరి వేసుకుంటుంది అని చెప్పేసి ఇక యామిని వాళ్ళ అమ్మాయి అయితే అంటదనమాట. వద్దు, నా కారణంగా ఎవరూ చనిపోవాల్సిన అవసరం లేదు, పెళ్లి చేసుకుంటాను, పెళ్లి పనులు మొదలు పెట్టండి అని చెప్పేసి రాజు అయితే అంటాడనమాట. ఇక అందరూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. నువ్వు భయంతో చెప్తున్నావు కదా అని చెప్పేసి యామిని అయితే అనగానే, లేదు మనస్ఫూర్తిగా చెప్తున్నా, పెళ్లి పనులు మొదలు పెట్టండి అని చెప్పేసి రాజు అయితే వెళ్ళిపోతాడనమాట.
ఇక అనుకున్నది అనుకున్నట్టు జరిగేసరికి యామిని అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది అనమాట. ఇక తర్వాత ఇందిరాదేవి అయితే రాజుకి అయితే ఫోన్ చేస్తూ ఉంటుంది అనమాట. కానీ ఫోన్ మాత్రం లిఫ్ట్ చేయడు. ఇక కానీ ఇందిరాదేవి మాత్రం అదే పనిగా ఫోన్ చేస్తూనే ఉంటుంది. అయినా లిఫ్ట్ చేయకపోయేసరికి ఎందుకు ఏంటి అని చెప్పేసి సుభాష్ అయితే కంగారు పడుతూ ఉంటాడనమాట. వాడు ఇది అది అని చెప్పి లేట్ చేస్తున్నాడు, ఇలా చేస్తే పుణ్యకాలం కాస్త గడిచిపోతుందని చెప్పేసి ఇందిరాదేవి అయితే అంటూ ఉంటుందన్నమాట. రాత్రంతా ఫారెస్ట్లో ఉన్నాడుగా అందుకే లిఫ్ట్ చేయట్లేదేమోలే అని చెప్పేసి అప్పు అయితే అంటుంది. రాజు ఎందుకు లిఫ్ట్ చేస్తాడు, ఇవాళ ఏ వారం, సోమవారం, బుధవారమే రాజుతో యామినికి పెళ్లి, పెళ్లి కార్డులో డేట్ ఉంది అప్పుడే మర్చిపోయారా అని చెప్పేసి రుద్రాణి అయితే అంటుందన్నమాట. ఇక రాజు వచ్చి కావ్యని పెళ్లి చేసుకుంటాడు అని చెప్పేసి ప్రకాశం అయితే అంటూ ఉంటాడు. యామిని పెళ్లి పనిలో రాజు బిజీగా ఉన్నాడు, అందుకే మీ ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు అని చెప్పేసి రుద్రాణి అయితే అంటూ ఉంటుందన్నమాట. పెళ్ళి ఎప్పటికీ జరగదని చెప్పేసి ఇందిరాదేవి అయితే అంటూ ఉంటుంది. రాజుకి ఇష్టంతోనే పెళ్లి జరుగుతుంది, ఎలా ఆపుతారు, గతం గురించి చెప్తారా, అలా చెప్తే రాజు బ్రతుకుతాడా అని చెప్పేసి రుద్రాణి అయితే అంటూ ఉంటుందన్నమాట. మేము ఎలాగోలా ఆపుతాం, నువ్వు అపశకునపు మాటలు మాట్లాడుకో అని చెప్పేసి రుద్రాణిని అయితే ఇందిరాదేవి తిడుతూ ఉంటుందన్నమాట. సర్లే ఇక్కడ కలవట్లేదుగా బయటకైనా వెళ్ళి ట్రై చేద్దాం అని చెప్పేసి అపర్ణ తీసుకొని అయితే ఇందిరాదేవి వెళ్తూ ఉంటుందన్నమాట. ఇక రాజు అయితే యామిని ఇంత పని చేస్తుంది అనుకోలేదు, నా కోసం ప్రాణాలు తీసుకుంటుంది అనుకోలేదు అని చెప్పేసి ఆలోచిస్తూ ఉంటాడనమాట. మళ్ళీ ఇందిరాదేవి కాల్ చేస్తే ఫోన్ లిఫ్ట్ చేయకుండా సారీ నానమ్మ నా దగ్గర ఆన్సర్ లేదు క్షమించని చెప్పేసి అనుకుంటూ ఉంటాడనమాట. రుద్రాణి చెప్పినట్లు వాడు నిజంగానే యామినితో పెళ్ళికి రెడీ అయినట్లున్నాడు, యామిని ఏదో బ్లాక్మెయిల్ చేసినట్లుంది, చివరిసారిగా మనవరాలతో కాల్ చేయొద్దని చెప్పేసి ఇందిరాదేవి అయితే అంటుంది. ఇక ఆ విషయం కావ్యకి ఎలా చెప్పాలి, బాధలో ఉన్నదాంతో ఎలా కాల్ చేయించాలని చెప్పేసి అపర్ణాదేవి అయితే అంటూ ఉంటుంది అనమాట. అది బాధలో ఉంటే ఊరుకుందాం, లేకుంటే కాల్ చేద్దాం అని చెప్పేసి ఇందిరాదేవి అయితే అంటుంది. సర్లే ఏదైతే అదైందని చెప్పేసి వెళ్ళి లోపలికి వెళ్ళగానే కావ్య అయితే ఐస్ క్రీమ్ తింటూ ఉంటుంది అనమాట. ఇక అది చూసి ఇద్దరు షాక్ అవుతారు. ఐస్ క్రీమ్ కావాలా అని చెప్పేసి కావ్య అయితే అడుగుతూ ఉంటుంది అనమాట. పేడ కావాలి, నీ మొహాన్ని కొట్టి పిడకలు చేస్తా అని చెప్పేసి ఇందిరాదేవి అయితే తిడుతూ ఉంటుంది అనమాట. ఇది ఎలా నాటకాలు ఆడుతుందో, అక్కడ యామినిని రాజు పెళ్లి చేసుకుంటాడని బాధ కూడా లేదని చెప్పేసి అపర్ణ అయితే అంటూ ఉంటుంది అనమాట. సరే కానీ ముందు వాడికి కాల్ చేయని చెప్పేసి కావ్యకి చెప్తే చెయ్యను అని చెప్పేసి అంటూ ఉంటుంది అనమాట. ఇక తర్వాత యామిని అయితే దుగ్గిరాల వాళ్ళ ఇంటికైతే వచ్చేసి ఎల్లుండే మా బావతో నాకు పెళ్ళి, మీరంతా తప్పకుండా రావాలని చెప్పేసి బొట్టు పెట్టి మరీ చెప్తుందనమాట. ఇక కావ్య అయితే మేము మా కుటుంబం మొత్తం తప్పకుండా పెళ్ళికి వస్తామని చెప్పేసి కావ్య అయితే ఇక యామినిని అయితే పంపిస్తుంది అనమాట. అలా మాట ఇచ్చావేంటమ్మా అని చెప్పేసి సుభాష్ అడగగానే యామినితో రాజు పెళ్ళి ఆపేందుకు కావ్య ఏదో గట్టిగా ప్లాన్ చేసినట్టుందని చెప్పేసి ఇందిరాదేవి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇక రుద్రాణి అయితే ఈ కావ్య ఏం చేయబోతుంది అని చెప్పేసి ఆలోచిస్తూ ఉంటుంది అనమాట. మరి కావ్య ఏం చేయబోతుంది, ఏం చేసి ఇక యామిని పెళ్ళి అయితే ఆపుతుంది, అప్పు హెల్ప్ తీసుకుని పెళ్ళి ఆపుతుందా లేకుంటే తను ఏమైనా సొంతంగా ఏదైనా ప్లాన్ చేసిందా ఏంటి అనేది మనం నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం ఫ్రెండ్స్. మరి మన వీడియోస్ మిస్ అవ్వకుండా ఉండాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Thank you friends.